హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. వీడియో షూట్ చేసినప్పుడు అయితే ఇంకా 7 అట్లా అవుతుండే. 7 to 12 వరకు షూట్ చేశాను. ఇంకేమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు సండే కదా, చాలా లేటుగా లేస్తాము, పనులు ఎక్కువ ఉంటాయి, కొంచెం హడావుడి ఉంటుంది, దాంతోపాటు హ్యాపీనెస్ కూడా ఉంటుంది. మాకైతే బోలెడంత హ్యాపీగా ఉంటుందండి సండే వచ్చిందంటే. ప్రతిరోజు హ్యాపీగానే ఉంటాము, బట్ సండే వచ్చిందంటే ఎంత బిజీ ఉంటామో అంత హ్యాపీగా ఉంటాము. ఇంకా ఫస్ట్ లేవగానే నేనైతే బట్టలన్నీ నానబెట్టేసి ఉతికేసానండి. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బట్టలు అట్లనే ఇంకా ఉతకకుండా తీసుకొచ్చాను కొన్ని అయితే. వర్షం పడింది కదా అండి, వర్షంలో ఇంకా గుడ్డలు ఏం ఆరుతాయి ఉతికేస్తే అని చెప్పేసి నేనైతే కొన్ని ఉతికేసాను, కొన్ని ఏమో అట్లనే తీసుకొచ్చాను. 4-5 డేస్ బట్టలు అండి. అందులో సగం ఉతికాను, సగమేమో ఇంటికి తీసుకొచ్చాను హైదరాబాద్.
ఫస్ట్ లేవగానే.
బట్టలు అయితే నానబెట్టి ఉతికేసానండి, ప్రశాంతంగా ఉంది. తర్వాత అయితే మంచిగా తలస్నానం చేసుకున్నాను. అంతకన్నా ముందే అంట్లు అయితే నానబెట్టుకొని స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత అంట్లు అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. అంట్లు కూడా చాలానే ఉన్నాయి. ఇది మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత గ్యాస్ కౌంటర్, గ్యాస్ పొయ్యి ఇదంతా క్లీన్ చేయాలి అండి. ఇల్లు అయితే నేను 2 డేస్ బ్యాక్ వచ్చాను కదా, అదైతే అప్పుడు శుభ్రం చేశాను. మళ్ళీ ఇంకా ఈరోజు కూడా శుభ్రం చేయాలి అండి. అంటే ఇంకా తూడ్చడం అన్నమాట. వచ్చిన రోజు నైటే మొత్తం డెటాల్ వేసి శుభ్రంగా నాకు నచ్చినట్టుగా క్లీన్ చేసుకున్నానండి. అప్పుడే మంచిగా అనిపించింది. ఒక 4-5 డేస్కే 4-5 మంత్స్ లాగా అయిపోయిందండి ఇల్లు అయితే. ఎందుకో తెలియదు, దీనికి పక్కన కిటికీలు కూడా లేవు, ఎందుకో అట్లా అయిపోయింది. అంతా ఏమంటారు దుమ్ము ధూళి అంతా వదిలేసిన ఇల్లులాగా అయిపోయింది అనమాట. అదంతా ఒక నాకు 2 అవర్స్ అట్లా టైం పట్టింది. అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు కూడా మంచిగా ఊడ్చుకొని తుడుచుకోవాలి అండి డెటాల్ వేసి. ఇక్కడ చూసారా, సండే కాబట్టి మేమైతే బయటికి వెళ్ళి ఫిష్ తెచ్చుకున్నామండి మార్కెట్కి వెళ్ళి. నాకు ఫిష్ అంటే చాలా ఇష్టమైన నాన్ వెజ్, చాలా ఇష్టం అండి. మంచిగా చేస్తాను, నాకు చాలా ఇష్టము. ఇక్కడ వచ్చేసి నేను మసాలాల కొరకు అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మెంతులు, జీలకర్ర, బియ్యం 3 మంచిగా ఫ్రై చేసుకున్నాను. మార్చలేదు, మార్చకుండా అంటే మాడిపోతే చేదు వస్తుందండి మనకు. మెంతి పౌడర్ అసలే చేదు ఉంటుంది, కొంచెం ఎక్కువైనా సరే వేయించేటప్పుడు మంచిగా వేయించుకుంటే మంచిగా ఉంటుంది. మంచి స్మెల్ బయటకు వచ్చేటప్పుడు బంద్ చేసుకోవాలి. ఓకే, అదైతే వేయించుకొని పక్కన పెట్టేశాను. రైస్ కడిగి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత చింతపండు కూడా నానేసి పక్కన పెట్టేశానండి. ఆనియన్ చూసారా నేను ఎట్లా మంటకు కాలుస్తున్నాను. ఇంకెన్ని రోజులు అయితే కట్ చేసి పీసుల్ని ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టేదాన్ని. ఇప్పుడు అట్లా కాదు అండి, మంచిగా మంటకి కూడా కాల్చుకోవచ్చు, నిప్పులల్లో కూడా కాల్చుకోవచ్చు. మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది Fishcurry అయితే. ఇట్లా మసాలాలు అయితే నేను మెంతి పౌడరు, ఆనియన్స్, అల్లం కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా అల్లం ఊరికి పోయే ముందు అయిపోయిందండి. మళ్ళీ టైం చూసుకొని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేయాలి. చూసారా, ఇంకా ఎల్లిపాయ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. కరివేపాకు ఎండుమిర్చి అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని చూపించాను కదా. శుభ్రంగా ఫిష్ అయితే ముక్కలు కడిగాను. లాస్ట్లో కొంచెం మంచినీళ్ళు పోసి దాంట్లో ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు నిమ్మరసం యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి వదిలేస్తే ఇంకా ఉన్న మురికి మొత్తం పోతుందండి. మనకు కడగొచ్చి కడగడానికి వదిలేసినా కూడా అదంతా పోతుంది అనమాట. అవి రెండు వేస్తే ఇక శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత పీసెస్ అన్నీ కూడా నేను వేరే గిన్నెలోకి వాటర్ రాకుండా వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే నేను తాలింపు చేస్తున్నాను. Fishcurry చాలా చాలా మంచిగా ఉంటుందండి. నాకైతే అసలు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయడం వలన, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే అసలు మన బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఇవన్నీ వేసుకొని చేసుకుంటే కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేయాలి అనేది ఒకటి తెలియాలి అండి, తెలిస్తే కూర బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, నెక్స్ట్ ఈ ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ కలిపి మిక్స్ పట్టాను కదా, ఇదంతా కూడా వేసుకున్నాను. తర్వాత ఒక 4 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. నా స్టైల్లో వండుతున్నాను నేనైతే. కొంతమంది ఏమో డైరెక్ట్ ముక్కలకు పట్టిస్తారు ఈ పౌడర్స్ అన్నీ కూడా. కొంతమంది ఏమో చింతపండు పులుసు పోసినాక ఆ పులుసులో వేసేస్తారు. నేనైతే ఇలా వేస్తున్నాను. ఎలా వేసుకున్నా లేదండి, బాగుంటుంది, మంచిగా ఉండాలి కానీ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇట్లానైతే చాలా చాలా బాగుంటుంది. ఇంకా పులుసు అయితే వేసేసాను. కొంచెం అయితే ఇంకొంచెం యాడ్ చేద్దామని చెప్పేసి వాటర్ అయితే పోస్తున్నానండి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఇదంతా మనకు కొంచెం ఉడకాలి అండి, బాయిల్ అవ్వాలి పులుసు అంతా. అయిన తర్వాత పీసెస్ అన్నీ కూడా యాడ్ చేద్దాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మనకి సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి పులుసు అనేది కాగుతుంది కదా, అందులో ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. పక్కన రైస్ కూడా పెట్టేశానండి, రైస్ ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు, ఒక పక్క నానుకి బనానా తినిపించుకుంటూ కూర చేస్తున్నాను అండి. ఇంకా అన్ని పనులు నేనే చేసుకుంటాను, కంప్లీట్గా నేనే చేసుకుంటాను. వాటర్ అయితే బాటిల్స్లో కూడా నేనే పోయాలి అండి. అంటే నేను చెప్పను ఇంట్లో, ఇక నేనే చేసుకుంటాను. బట్టలు పిండేటప్పుడు మాత్రం హెల్ప్ చేస్తారనమాట ఆయన. అంటే నేను ఉతికి జాడిస్తాను కదా, జాడించి అక్కడ పక్కన పెట్టేస్తాను. ఎప్పుడో మంచిగా టైం దొరికినప్పుడు వచ్చి బట్టలు అయితే ఎండేసి ఇంక వాటి క్లిప్స్ అయితే పెట్టేస్తారు. ఆ ఒక్క పని అయితే చేస్తారనమాట. నాకు నేను అడగను, ఏ పనైనా చెయ్యి అని అడగను అనమాట. ఎందుకంటే ఇక ఉన్నది మనకు కొంచెం పని, అది మనమే చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా నేనే చేసుకుంటానండి. నానుకైతే బనానా తినిపించుకుంటూ నేను వంట చేసుకుంటున్నాను. టైం వచ్చేసి 11:30 అవుతుందండి మార్నింగ్. ఇంకా ఆ టైం వరకు మనమైతే ఆగగలుగుతాం కానీ పిల్లలు ఆగలేరు కదండి తినడం అని చెప్పేసి నేనైతే ఒక పక్క చిప్స్, బనానా, అప్పాలు ముందు పెట్టాను. ఏవి తినడండి మా నాన్న అయితే. ముందు నించోవాలి, కూర్చోవడము నించోవడము చేసి తిను తిను అని చెప్తా ఉంటే తింటాడు. కానీ వదిలేసి మన పని మనం చేసుకుంటే అస్సలు ముట్టుకోడు నాను అయితే. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే అన్ని పనులు బ్యాలెన్స్డ్గా చేసుకుంటాను, ఒక టైం వరకు చేసుకుంటాను అంతే. ఇంకా ఇక్కడ చూసారా అండి, నేను నైటే మిక్సీ పట్టుకున్నాను మసాలా. ఈసారి అయితే ఫిష్ మసాలా దొరకలేదు అండి, అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మిస్ అయిందండి టేస్ట్ అనేది అది వేయకపోవడం వలన. ఇక్కడ చూసారా నేను ఏం మసాలా వేసాను, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, ఇదంతా ఎల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను. ధనియాలు ఇట్లా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ మసాలా చికెన్లో వేసుకున్న బాగుంటుంది, ఫిష్ అన్ని వీటిలో వేసుకుంటే బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.